రోమాపత్రిక 16వ అధ్యాయం 6వ వచనం చదవండి. మీ కొరకు బహుగా ప్రయాసపడిన మరియకు వందనములు. అర్థమైందా? ఇక్కడ మరియా అనేటటువంటి పేరు కలిగినటువంటి ఒక సహోదరి మనకు కనిపిస్తా ఉంది. బైబిల్ గ్రంథంలో మరియా అని పేరు కలిగిన వారు ఆరుగురు ఉన్నారు. క్రొత్త నిబంధన గ్రంథంలో, బైబిల్ గ్రంథంలో మరియా అనే పేరు కలిగిన వారు ఆరుగురు ఉన్నారు. మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క తల్లి అయినటువంటి మరియా, రెండవదిగా బేతనియా మరియా, మార్తా యొక్క సహోదరి, మూడవదిగా మగ్దలేనే మరియా, నాలుగవదిగా క్లోఫా భార్య అయినటువంటి మరియా. ఈమెకే యాకోబు యోసేల తల్లి అయినటువంటి మరియాని, వేరొక మరియాని కూడా మత్తయి సువార్తలో రాయబడింది. ఐదవదిగా మార్కు తల్లి అయినటువంటి మరియా, అపోస్తుల కార్యముల గ్రంథం 12వ అధ్యాయం 12వ వచనంలో రాయబడింది. మార్కు తల్లి అయిన మరియా యెరూషలేము పట్టణంలో దేవుని యొక్క సంఘాని కొరకై తన యొక్క మేడగదినిచ్చింది ఈమె. ఆరవదిగా రోమా పట్టణంలో సంఘ సభ్యురాలైనటువంటి మరియా. మరియా అనేటువంటి పేరుకు అర్థం ఏంటంటే చేదు అని అర్థం. మరియా అనేటువంటి పేరుకు అర్థం ఏంటంటే తిరుగుబాటు అని అర్థం. కానీ వారి జీవితాల్లో దేవుని మీద తిరుగుబాటు చేసినటువంటి లక్షణాలు కనపడవు. ఆరుగురు మరియలు మనకు కనిపిస్తూ ఉన్నారు. వీరి జీవితాలు చాలా మాదిరికరంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. వీరందరూ కూడా క్రీస్తు నమ్ముకొని క్రీస్తు కొరకే జీవించి క్రీస్తు కొరకే మరణించినటువంటి వారే. ఈ ఆరుగురు మరియల జీవితాలు ఇంతకుముందు మనం ధ్యానం చేసుకున్నాం. అయినా దేవుని కృపను బట్టి ఇంకోసారి మరలా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మరియా అటువంటి పేరుకి ఏంటర్థం? చేదు అని అర్థం. మన దేవుడు చేదైనటువంటి జీవితాన్ని ఎలా మారుస్తాడో తెలుసా? మధురముగా మార్చే దేవుడు. పాత నిబంధన గ్రంథంలో మోషే యొక్క సహోదరి ఉంది, ఆమె పేరు మిర్యాము. ఈ మిర్యాము అనేటటువంటి పేరే ఆ తర్వాత కాలంలో మరియగా మార్చబడింది. అర్థమైందా? మిరియామన్నా మరియా అన్న అర్థమైందంటే చేదు లేక తిరుగుబాటు అని అర్థం. ఒకప్పుడు మనము కూడా దేవుని మీద తిరుగుబాటు చేసిన వారమే. మన యొక్క పాపమును బట్టి, అవిధేయతను బట్టి దేవుని మీద తిరుగుబాటు చేశాం. తద్వారా పాపులంగా మారాం. తద్వారా మన జీవితాలు శాపగ్రస్తంగా మార్చబడ్డాయి. తద్వారా మన యొక్క పాపపు శిక్షకు మనం పాత్రులమై ఉన్నాం. అలాంటి మనల్ని యేసు ప్రభు ప్రేమించి మనల్ని రక్షించి మనల్ని ఏం చేశాడంట? మన జీవితాలు మధురముగా దేవుడు మార్చాడు. అలా మార్చడం కొరకై యేసుక్రీస్తు ప్రభు కలువరి శిలువలో మన కొరకై వధించబడ్డాడు. తన యొక్క రక్తాన్ని మన కొరకై చిందించాడు. ఆ రక్త ధారలలో నీ యొక్క నా యొక్క పాపాన్ని కడిగి మన యొక్క శాపాన్ని తొలగించి మనల్ని రక్షించి మనల్ని పరిశుద్ధులుగా ఆయన యొక్క కుమారులుగా కుమార్తెలుగా మనల్ని మార్చుకొని మన జీవితంలో మధురమైనవిగా దేవుడు మార్చాడు. ఇప్పుడు ఈ మరియను గురించి రెండు సంగతులు ఏంటంటే, ఈ మరియ రోమా పట్టణంలో ఉన్నటువంటి సంఘ సభ్యురాలు.
ఎవరంట? రోమా పట్టణంలో ఉన్నటువంటి సంఘంలో చేర్చబడింది అంటే అర్థం ఏంటి? రక్షింపబడినటువంటి వ్యక్తా కాదా? ఏమా? సంఘంలో చేర్చబడింది అంటే మొట్టమొదటిగా ఏమే? రక్షింపబడింది. వాక్యాన్ని అంగీకరించి ఎవరైతే మారు మనసు పొందుతారో, మారు మనసు నిమిత్తమై ఎవరైతే బాప్తిసం పొందుకుంటారో వారు సంఘంలో చేర్చబడతారు. సంఘంలో చేర్చబడిన తర్వాత అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయటం ఎందును ఎడతెగక ఉంటారు. ఈమె రక్షింపబడి సంఘంలో చేర్చబడినటువంటి స్త్రీ ఏ కాలంలో ఎలాంటి ప్రజల మధ్యలో రక్షింపబడిందో తెలుసా? రోమా పట్టణము అనగా యేసుక్రీస్తు ప్రభు వారిని ద్వేషించేటటువంటి పట్టణం. ఈ రోమా పట్టణంలో ఈ రోమా చక్రవర్తులు ఎలాంటి వారిగా ఉన్నారంటే, రోమా చక్రవర్తిని కైసర్ అని పిలుస్తారు. కైసర్ అనే పేరుకి అర్థం ఏంటంటే నేనే దేవుణ్ణి అని అర్థం. ఆ మాట మీకు అర్థమవుతుందా? అంటే మనిషే దేవుడుగా కొలవబడాలని ఆశపడుతున్నటువంటి కాలం అది. మనిషే దేవుడిగా పిలువబడాలని కోరుకున్నటువంటి కాలం అది. అలాంటి కాలంలో, అలాంటి ప్రదేశంలో, అలాంటి ప్రజల మధ్యలో ఈ కైసరు తనను నమ్ముకోకపోతే, తనకు మొక్కపోతే నేను వారిని చంపేస్తాను అనేటటువంటి చట్టాన్ని తీసుకొచ్చినటువంటి కాలంలో ఈ రోమా పట్టణం ఈ భక్తులైనటువంటి వాళ్ళందరూ కూడా యేసు ప్రభువుని నమ్ముకున్నారు. అలా నమ్ముకున్నటువంటి వారిలో ఈ మరియ కూడా ఒక ఆమె. అందుకనే మీరు అపోస్తుల కార్యముల గ్రంథం 18వ అధ్యాయంలో పోయిన వారం అకుల ప్రిస్కిల్లల గురించి మనం చెప్పుకున్నప్పుడు ఈ క్లౌదియా చక్రవర్తి ఏం చేస్తాడో తెలుసా? యూదులను, క్రీస్తు నమ్ముకున్న వారిని ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోండి అని వెళ్ళగొట్టాడు. అర్థమైందా మీకు? అంటే అవసరమైతే వెళ్ళగొడతారు, లేకపోతే వారిని చంపేస్తారు. యెరూషలేములో సంఘానికి హింసలు కలిగిన తర్వాత, శ్రమలు కలిగిన తర్వాత, తర్వాత కాలంలో ఈ రోమా పట్టణంలో ఉన్నటువంటి వారికి ఎక్కువగా శ్రమలు సంభవించినాయి. నా దగ్గర ఆ ప్రపంచ క్రైస్తవ హతసాక్షులు అనే బుక్ ఉంది. ఆ హతసాక్షులు అనేటువంటి పుస్తకంలో క్రీస్తు నమ్ముకున్నటువంటి వారిని ఎలాగున హింసించి చంపారో ఆ బుక్లో రాయబడ్డాయి. అలాగా చంపబడినటువంటి వారు ఎక్కువ మంది ఎవరంటే ఈ రోమా పట్టణంలో ఉన్నటువంటి సంఘ సభ్యులే. అర్థమైందా? వారందరినీ కూడా ఇప్పుడు క్రికెట్ ఆడేటటువంటి గ్రౌండ్ ఉంటుంది కదా, అలాంటి గ్రౌండ్లోకి తీసుకొచ్చి వారందరినీ కూడా గ్రౌండ్లో బయట ఆ గ్రౌండ్లో వారిని గ్రౌండ్లో వదిలేసి వారిని ఆకలితో ఉన్నటువంటి సింహాలను వదిలేసేవాళ్ళు. ఈ సింహాలు ఆకలితో ఉండి వారిని చంపడానికి వెంటబడుతూ ఉంటే వీళ్ళు పరిగెత్తుతూ ఉంటారు. వాళ్ళు తమ ప్రాణాలు రక్షించుకోవడానికి పరిగెత్తుతూ ఉంటే ఈ సింహాలు వారి వెంటబడి వారిని చంపుతూ ఉంటే ఆ చంపేటటువంటి కార్యక్రమాన్ని చూసి సంతోషించేటటువంటి ప్రజలు, ఆ క్రీస్తుని ద్వేషించేటటువంటి ఆ రోమా పట్టణం ఉన్నటువంటి ప్రజలు. అలాంటి పట్టణంలో ఈ ప్రజలు, ఈ భక్తులందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకోవటం అనేది చాలా తెగింపు, ధైర్యంతో కూడినటువంటి పని. అర్థమైందా? మరియా యేసు ప్రభు నమ్ముకోవడం గొప్ప కాదు, నీలాగా నాలాగా యేసు ప్రభు నమ్ముకోవడం చాలా తేలిక. కానీ అలాగే క్రీస్తుని ద్వేషించి క్రీస్తును నమ్ముకున్నటువంటి వారిని హింసించేటటువంటి అలాంటి ప్రదేశంలో క్రీస్తుని నమ్ముకోవడం అనేది చాలా తెగింపుతో కూడినటువంటి, సాహసంతో కూడినటువంటి, ధైర్యంతో కూడినటువంటి పని. అంతెందుకు, చిన్న శ్రమ యేసు ప్రభుని బట్టి వస్తే మీరు మందిరానికి వస్తారా? కులంలో నుంచి వెళ్ళేస్తానంటే వస్తారా? మీ సంగతి చెప్పండి అమ్మా. యేసు ప్రభుని నమ్ముకుంటే కులం నుంచి వెళ్ళేస్తామంటే వస్తారా? పెన్షన్ ఏమంటే వస్తారా? ఆధార్ కార్డు తీసేస్తామంటే వస్తారా? భవిష్యత్తులో రాబోతున్నాయి ఆ పరిస్థితులు. అర్థమైందా? అప్పుడు దేవుడు ఫిల్టర్ చేస్తాడనమాట. అసలు దేవుని కొరకే నిజమైనటువంటి భక్తులు ఎవరో, దేవుని కొరకే ప్రాణం పెట్టేటటువంటి తెగింపు కలిగిన వాళ్ళు ఎవరో, ఏదో ఆయనకు నమ్ముకుంటే ఆశీర్వాదాలు వస్తే మేలు జరుగుతాయి అనేటటువంటి ఆ తాలు బ్యాచ్ ఎవరో అప్పుడు దేవుడు ఫిల్టర్ చేస్తాడు. రెండవదిగా ఈ మరియను గురించి రాయబడినటువంటి రెండవ మాట ఏంటంటే, ఆమె సంఘంలో దేవుని కొరకై సంఘం యొక్క పరిచర్యలో బహుగా ప్రయాసపడిందంట. ప్రయాసపడటం కాదు, ఎలా ప్రయాసపడిందంట? బహుగా ప్రయాసపడింది. యేసు ప్రభువు నమ్ముకున్నటువంటి నీవు, రక్షించబడిన బడి దేవుని యొక్క సంఘంలో చేర్చబడినటువంటి నీవు, అమ్మ దేవుని కొరకై చిన్న పనన్నా చేస్తున్నావా? ఇది దేవుని పని అని నీ యొక్క బలాన్ని నువ్వు దేవుని కొరకై ఖర్చు పెడుతున్నావా? కనీసం దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావా? దేవుని యొక్క సన్నిధిలో పరిచర్య కొరకై నీ గుప్పులు విప్పుతా ఉన్నావా? ఎన్నో సంవత్సరాల నుంచి మందిరానికి వస్తున్నావు, కానీ ఎప్పుడైనా చీపురు పట్టుకుని వచ్చావా మందిరాన్ని? చేపలు చుట్టావా? దైవ సేవకులకు పరిచర్య చేసావా? వస్తాము, కూర్చుంటాము, వింటాము, వెళ్ళిపోతాము. ఏమీ లేదు, ఎదుగుదల ఏం లేదు. ఎంతకాలం ఇలా వచ్చి వెళ్ళిపోతూ ఉంటావు? యేసు ప్రభు నీ కొరకే శ్రమపడలేదా? యేసు ప్రభు నీ కొరకే ప్రయాసపడలేదా? యేసు ప్రభు నీ కొరకై కన్నీరు గార్చలేదా? యేసు ప్రభు నీ కొరకై ప్రార్థన చేయలేదా? యేసు ప్రభు నీ కొరకై ప్రాణం పెట్టలేదా? ఇప్పుడు కూడా నా కొరకై నీ కొరకై విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. మరి యేసు ప్రభు కొరకై నువ్వు ఎలా ప్రయాసపడుతున్నావు? ఏం చేస్తున్నావు అసలు యేసు ప్రభు కోసం? చాలామంది నామకార్థమైనటువంటి భక్తి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇది దేవుని పని, ఇది నా దేవుని పని అని నువ్వు అనుకుంటే నువ్వు ఎక్కడున్నా దేవుని యొక్క పనిని చేస్తావు. ఎన్ని బాధలున్నా, ఎన్ని వ్యాధులున్నా, ఎన్ని ఆటంకాలున్నా, నీకు లేమి పరిస్థితులున్నా కూడా నా దేవుని కొరకు నేను ఏదైనా చేయాలన్నటువంటి ఆ హృదయంలో ఉన్నటువంటి ప్రేరేపణ నీకుంటే నువ్వు దేవుని కొరకు ఏదైనా చేయడానికి నీవు ఇష్టపడతావు. ఉన్నప్పుడు అందరు ఇస్తూ ఉంటారు, బలంగా ఉన్నప్పుడు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి పనిచేస్తూ ఉంటారు. నీ ఒంట్లో బలం లేనప్పుడు, నీ ఆరోగ్యం క్షీణించిపోయినప్పుడు, వృద్ధాప్యం వచ్చి నీ దేహం సహకరించినప్పుడు పని చేయగలుగుతావా? బాగున్నప్పుడే చేయం మనం. అమ్మా, ఏదైనా చిన్న బాధ వస్తే పని చేస్తామా? రాయబడిన మాట ఏంటంటే, మరియ దేవుని కొరకై సంఘము కొరకై బహుగా ప్రయాసపడింది. నేను ఒక మాట చెప్తాను, నీకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, పనికి వెళ్తావా లేదా అంటే వెళ్ళొద్దని నేను చెప్పట్లే, వెళ్ళటం మన కుటుంబ పోషణ కొరకు వెళ్ళాల్సిందే. వెళ్తావా లేదా? అమ్మా, ఇంజక్షన్ చేసుకున్నా వెళ్తున్నారు. మరి మోకాళ్ళ నొప్పులు అంటే ఎందుకు మందిరానికి రాలేకపోతున్నావు? ఎందుకు గొడవలేకపోతున్నావు? ఎందుకు చేపలు చుట్టలేకపోతున్నావు? ఆడ కూర్చొని చేయటమే కదయ్యా, ఇక్కడ కూర్చొని చుట్టూ చేపలు. ఆశ ఉండాలా? ఏముండాలంట? బైబిల్ గ్రంథంలో ఒక రాజుగారు ఉన్నారు పాత నిబంధన గ్రంథంలో. ఆయన పేరేంటో తెలుసా? సొలొమోను. ఏం పేరు చెప్పండి? సొలొమోను. ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయంలో చెప్తాడు, నా కొరకే నేను బహుగా ప్రయాసపడ్డాను, నా కొరకే నేను ఇల్లు కట్టించుకున్నాను, నా కొరకే పొలాలు నాటించుకున్నాను, నా కొరకే తోటలు నాటించుకున్నాను, వెండి బంగారం సంపాదించుకున్నాను, నా కొరకే నేను అనేక మందిని కోరుకుని వివాహం చేసుకున్నాను, నా కొరకు నా కొరకు నా కొరకు నేను ప్రయాసపడ్డాను అని అన్నాడు. నా కొరకు అని తాను చెప్పేటప్పుడు తన జీవితంలో దేవుడు లేడు, తన జీవితంలో తోటి పొరుగువాడు కూడా లేడు, కేవలం తన కొరకే ప్రయాసపడ్డాడు. చివరికి ఏమన్నాడు తెలుసా? నా ప్రయాసంతా వ్యర్థమే, ఒకటి గాలికై ప్రయాసపడినట్టుగా ఉందని అన్నాడు. క్రొత్త నిబంధన గ్రంథంలో ఒక భక్తుడు ఉన్నాడు, ఆయన పేరు పౌలు భక్తుడు. ఆ భక్తుడు అంటున్నాడు, ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థము కాదు అని అన్నాడు. ఇవన్నీ మనం ఎప్పుడు వినే మనకు తెలుసు, కానీ మనం మాత్రం మన కోసమే ప్రయాసపడతాం సొలొమోను లాగా. యేసు ప్రభు కోసం ఒక్క పని కూడా చేయడానికి మనకి కాలు చేతులు రావు. తీర్మానం చేసుకోవాలి, హృదయంలో ఉండాలి దేవుడు అంటే ప్రేమ, దేవుని యొక్క మందిరం అంటే ప్రేమ, పరిచర్య అంటే ప్రేమ. నీ హృదయంలో ఉంటే నువ్వు దేవుని కొరకు ఎలాగున్నా ఎక్కడున్నా చేయగలుగుతావు. బైబిల్ గ్రంథంలో పౌలు భక్తుడు ప్రయాసపడ్డాడు. నేను బహుగా ప్రయాసపడ్డానని ఒక చోట అంటాడు, నేను విశేషముగా ప్రయాసపడ్డానని ఒక మాట అంటాడు. నిద్రకు దూరం అయ్యాడు, ఆహారానికి దూరం అయ్యాడు, సముద్రాల్లో ప్రయాణం చేశాడు. ఈ రోజుల్లో కొంతమంది దైవ సేవకులలాగా ప్రయాసపడబట్టే ఈరోజు మనం ఇక్కడ ప్రశాంతంగా దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నాం. ఒకప్పుడు ఇలాంటి ప్రదేశాలు ఉన్నాయా? ఒకప్పుడు వారు ఎండకి ఎండి మనకు సువార్త ప్రకటించి చెట్ల కింద మీటింగ్లు పెట్టి అక్కడ మనకి ఇప్పుడు మనం పిలిచి వాళ్ళకి భోజనం పెట్టేటువంటి పరిస్థితి లేకపోయినా తిన్నా తినకపోయినా చెట్ల కింద పడుకొని సువార్త చెప్పి వెళ్ళిన వాళ్ళు లేరా? ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. నా చిన్న వయసులో యోహాన్ అంకులు, బర్నబాస్ అంకులు, ఏలియా అంకులు వీళ్ళందరూ ఇక్కడికి వచ్చేవాళ్ళు, సువార్త ప్రకటించి ఉన్నది తినేవాళ్ళు. అర్థమైందా? మరలా వెళ్ళిపోయేవాళ్ళు. ఆ రోజుల్లో వాళ్ళు కష్టపడ్డారు.
ఈరోజు సంఘం ఏర్పడింది. వారి యొక్క ప్రయాస, వారి యొక్క కష్టము, వారి యొక్క కన్నీటి ప్రార్థన ఫలములు ఈరోజు మనము అనుభవిస్తూ ఉన్నాం. అయితే వారు కష్టపడితే మనం రక్షింపబడ్డాం కదా, మనం కష్టపడితే ఇంకెంతమంది రక్షింపబడతారు? వారు పరిచర్య చేస్తే ఈరోజు ఇక్కడ మందిరం కట్టబడింది కదా, నీవు నేను పరిచర్య చేస్తే ప్రయాసపడితే ఇంకెన్ని మందిరాలు కట్టబడాలి, ఇంకెన్ని ప్రదేశాల మందిరం కట్టబడాలి? కాబట్టి ఏముండాలి మనలో? ఏముండాలంట? యేసు ప్రభు కొరకే ప్రయాసపడేటటువంటి హృదయము, మనసు మనకు ఉండాలి. మరియని గురించి రాయబడిన మాట ఇంకెక్కువ మాటలు రాయబడలా. మీ కొరకై బహుగా ప్రయాసపడిన మరియకు వందనాలు. ఆమెలో ఉన్నటువంటి ఒక మంచి లక్షణం ఏంటంటే దేవుని కొరకై, దేవుని యొక్క సంఘం ఉన్నటువంటి దైవజనుల కొరకై బహుగా ప్రయాసపడింది. కొంతమంది ఉన్నారు మందిరంలో ప్రయాసపడేవాళ్ళు. అర్థమైందా? దేవుని యొక్క సేవకుల కొరకై ఎంతో కష్టపడి పనిచేస్తా, వంట వండుతా, మందిరాన్ని ఊడుస్తా, కడుగుతా ఉండేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు మాత్రమే కాదు, మిగతా వాళ్ళు కూడా చేయాలి. ఇప్పుడు దాకా ఎంతగా చేసాం అంతకంటే ఎక్కువగా ప్రయాసపడటానికి ఇంకా తీర్మానం చేసుకోవాలి. అలాంటి శక్తిని నాకు దయచేయి అని చెప్పి ప్రార్థన చేయాలి. ఎందుకంటే నెహెమ్యా అనేటువంటి భక్తుడు దేవుని యొక్క పని చేసేటప్పుడు ప్రభువా నా చేతులు బలపరిచేయ అని ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? ఇంకా నీ యొక్క పనిలో నేను ప్రయాసపడే విధంగా నా చేతుల్ని బలపరిచేయ అని మనం చేసేటటువంటి పనితో మనం తృప్తి పడకూడదు. అర్థమైందా? నేను ఇంకా ఒక పని చేసే చాలే అని అనుకోకూడదు. ఇంకా ఇంకా నేను చేసే పని ఎక్కువగా చేయాలి, ఇంకా ఇంకా ఎక్కువగా నేను ప్రయాసపడాలి, ఇంకా ఇంకా ఎక్కువగా నేను దేవుని కొరకు ఆత్మను సంపాదించాలని మన జీవితంలో కడదినము వరకు, అంటే మనం చనిపోయేంత వరకు కూడా మనం బహుగా ప్రయాసపడే వారంగా ఉండాలి. ఒకసారి పరీక్ష చేసుకుందాం. ఎఫ్ఐనెట్ జీవితం, అలాగే మరీ జీవితం, ఈ జీవితాల ద్వారా నువ్వేం నేర్చుకున్నావో బల్లలో పాలు పంపులు పొందబోయే ముందుగా నీ ఆత్మీయ స్థితిని, హృదయాన్ని పరీక్షించుకో, సరి చేసుకో, సరిదిద్దుకో, యోగ్యంగా బలలో పాలు పంపులు పొందడానికి తీర్మానం చేసుకో. దేవుడు ఈ మాటలు మన కొరకై దీవించును గాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.